మనం ఎన్నో పోరాటాలతోటి స్వాతంత్రం తెచ్చుకున్నాం. కానీ ఒక రకంగా చూస్తే మన స్వాతంత్రాన్ని కోల్పోయాం. ఇంత ప్రయాణం తర్వాత చూస్తే ఎటువంటి స్వాతంత్రం మనం తెచ్చుకున్నాం? ఒక మన ఇంటర్ డిపెండెన్సీ నుంచి ఒక డిపెండెన్సీకి వెళ్ళిపోయాం. ఇవాళ మనకంటూ స్వాతంత్రం ఏం లేదు. మనం ఏం తినాలో, ఏం చూడాలో, ఏం మాట్లాడాలో, ఏం డిస్కస్ చేయాలో ఇదంతా కూడా మైండ్ మ్యాపింగ్ చేసే ఒక డిజిటల్ ఎరాలోకి వెళ్ళిపోయాం. నిజంగా ఏది ఆనందమో తెలుసుకోలేని ఒక సిస్టంలోకి ఆగిపోయాం. నిజంగా చూస్తే గ్రామాలు అనేవి ఖచ్చితంగా భవిష్యత్తులో కానీ, ఇప్పుడు కానీ, ఇంతకు ముందు కానీ ఎప్పుడూ ఆధారపడదగినవి. కానీ చాలామంది గ్రామాలను వదిలి వెళ్ళిపోయి పట్టణీకరణ చాలా బాగుందనుకొని, అంటే ఈ మొదటి తరం ఏదైతే పట్టణానికి వెళ్ళారో వాళ్ళు చాలా బాగుంది పట్టణంలో లైఫ్, చాలా లగ్జరియస్గా బతుకుతున్నాం మేము, సినిమాలు చూస్తున్నాం, దగ్గరలో హాస్పిటల్ ఉంది, సో దగ్గరలో స్కూల్ ఉంది, సో అందుకని గ్రామాల్లో ఉన్న వాళ్ళంతా ఏదో చేతగాని వాళ్ళు, తెలివిగల వాళ్ళు అనే ఒక రాంగ్ ఇండికేషన్ ఇవ్వడం ద్వారా ఇవాళ గ్రామాలలో చాలామంది అక్కడుండి వ్యవసాయం చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. అంటే నిజంగా ఎంత బాధేస్తుందంటే పట్టణంలో మీరు సంపదను సృష్టించలేరు. మీ శారీరక శ్రమ, మేధో శ్రమ ఎవ్రీడే ఖర్చు పెట్టకుండా మీరు సంపదను సృష్టించలేరు. ఈ క్రమంలో మీరు అలసిపోతారు. మీరు చేయలేనప్పుడు ఏమవుతుంది, మీ గురించి ఎవరు కేర్ తీసుకుంటారు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అదే గ్రామాల్లో చూస్తే నిజంగా మనం ఒక మినిమం కామన్ సెన్స్తో చూస్తే గ్రామం ఎలా ఉంటుంది? గ్రామంలో ఒక గ్రామం తీసుకుంటే ఒక 2000 ఎకరాల భూమి ఉంది అనుకుందాం. ఈ 2000 ఎకరాల భూమి ఉన్న గ్రామం అక్కడున్నటువంటి ఒక 1000 మంది పాపులేషన్ని బ్రహ్మాండంగా ఫీడ్ చేయగలదు with highly healthy food, with nutritious food, all dairy కూడా ఇవన్నీ ఇంటిగ్రేట్ చేసుకోవచ్చు. గ్రామం ఒకటిగా ఉండి ఇంటిగ్రేటెడ్గా వ్యవసాయం చేసుకుంటే వీళ్ళందరికీ ఒక 1000 మంది ఉన్నటువంటి జనాభాకి యావరేజ్న 10,000 రూపాయలు కనుక ఖర్చు అవుద్ది అనుకుంటే నెలకి ₹1 కోటి అగ్రికల్చర్ ప్రొడ్యూస్ ఆ ఊర్లోనే అవసరం అవుతుంది. అలాగా సంవత్సరానికి చూస్తే 12 కోట్ల రూపాయల ప్రొడ్యూస్ అవసరం అవుతుంది. అలానే ఆ వ్యవసాయానికి కావాల్సినటువంటి ఇన్పుట్స్ కనుక మనం సొంతంగా తయారు చేసుకోగలిగితే ఇప్పుడు పెడుతున్న పెట్టుబడిలో దాదాపు 25% అది తగ్గిపోతుంది. అలానే మన భూమి కానీ, మన నీళ్లు కానీ, మన గాలి కానీ, మన ఆహారం కానీ ఇవన్నీ పొల్యూషన్ అవ్వకుండా ఉంటాయి. న్యాచురల్ ఫార్మింగ్లో కనుక గ్రామం గ్రామం మారిపోతే పొల్యూషన్ అవ్వకుండా ఉంటాయి. సో ఎంత చేసినా అక్షయ పాత్రలాగా ఒక విత్తనం వేస్తే 1000 విత్తనాలు వచ్చే మ్యాజిక్ ఉంది కాబట్టి ఎంత చేస్తే అంత హాయిగా అక్కడ ముందు సేఫ్ అండ్ హెల్దీ ఫుడ్ తీసుకుంటూ ఒక బాండింగ్ ఉంటూ వెల్త్ క్రియేట్ చేయగలిగేది. అంటే వాల్యూ ఎడిషన్ చేసుకునే సిస్టమ్ను కనుక ఇంటిగ్రేట్ చేస్తే విలేజ్ మోడల్గానే అభివృద్ధి జరిగితేనే నిజమైన స్వాతంత్రం.
మన ఆహారం కోసం మనకు స్వాతంత్రం వస్తుంది, మన నీళ్ల కోసం మనకు స్వాతంత్రం వస్తుంది, మన భూమి కోసం మనకు స్వాతంత్రం వస్తుంది, మన ప్రకృతిని వలన మనకు స్వాతంత్రం వస్తుంది. ఇన్ని స్వతంత్రాలు అక్కడ ఉన్నాయి కాబట్టి పల్లెకి పోవడం, అక్కడ ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేయడం, లేదా ఉన్న వాళ్ళని మోటివేట్ చేయడం, ఒక కలెక్టివ్గా ఒక పల్లె పల్లె కలిసి వ్యవసాయం చేసుకోవడం, అక్కడున్న ప్రొడ్యూస్ని వాళ్ళే కన్జ్యూమ్ చేయడం, మిగిలిన ప్రొడ్యూస్ని వాల్యూ ఎడిషన్ చేసుకొని. సాధారణంగా ఏమవుద్దంటే మనం క్వింటాల్లో అమ్మి కిలోల్లో కొనుక్కొచ్చుకుంటాం. అదే మనం కిలోల్లో అమ్మే సిస్టంలో కనుక వస్తే పొలం డెఫినెట్గా వాల్యూ ఎడిషన్ అవుతుంది, వెల్త్ క్రియేట్ అవుతుంది. మహాత్మా గాంధీ అన్నట్టు nature is enough to satisfy everybody's need but not anybody's greed. అందుకని నిజమైన ఆ నీడ్ కోసం కనుక పనిచేస్తే అన్నిటికన్నా మించినటువంటి ఆనందం, ఆరోగ్యం, భరోసా చాలా బాగుంటుంది. అందుకని let us go to the village అనేది ఒక నినాదం కావాలి. అక్కడే మనకి స్వాతంత్రం ఉంది, ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వాలు, పెన్షన్లు, స్కీములు, స్కాములు వీటితో పని లేకుండా యాజ్ ఏ కమ్యూనిటీ ఒక విలేజ్ బతికే అవకాశం ఉంది. కాబట్టి ఈ జనరేషన్ కొంచెం బ్యాక్ టు విలేజెస్ అనే ఒక కోర్ దీంతో చేస్తే అక్కడ మీకు సంపద సృష్టించడానికి భూమి ఉంది, రిసోర్స్ ఉంది. కాబట్టి సో మన ఎనర్జీతోటి ప్రకృతితో మన శక్తిని కూడా కలిసి పనిచేస్తే మన కష్టంతో అద్భుతాన్ని పండించుకునే అవకాశం ఉంది. దాన్ని మన ఆరోగ్యంతో పాటు మన ఆర్థిక భరోసా కూడా ఉపయోగించుకునే అవకాశం ఉంది. వీటన్నిటి కలిపి మన ఆనందకరమైన ఆరోగ్యకరమైన జీవితానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా ఆలోచిద్దాం. Let us go the other way.